సోదరులారా, ఈ భూమండలం మీద క్రైస్తవ మతం వారు తప్ప యేసుని నమ్మాలి అని ప్రబోధించే ఏకైక మార్గం ఇస్లాం ధర్మం తప్ప ఈ భూమండలంలో వేరే సిద్ధాంతం లేదు. చూడండి ఎలా నమ్మమంటుందో. ఈసా అలైహిస్సలాం యేసువారు తండ్రి లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడని నమ్ముతాం. ఆయన తల్లి మరియం అలైహిస్సలాం అతి పవిత్రురాలు, పరమ పరిశుద్ధురాలని నమ్ముతాం. ఈసా అలైహిస్సలాం వారు ఊయలలో ఉన్నప్పుడే మాట్లాడాడని నమ్ముతాం. జీవితాంతం సృష్టికర్త యొక్క సువార్తను ప్రకటించాడని నమ్ముతాం. ఈసా అలైహిస్సలాం యేసువారు అద్భుతాలు చేశాడని నమ్ముతాం. గొప్ప ప్రవక్తలలో ఓ గొప్ప ప్రవక్తని నమ్ముతాం. యేసువారు అందరిలా కాక మరణించక పూర్వమే సజీవముగా శరీరంతో సహా ఆకాశాలపైకి ఎత్తపడ్డాడని నమ్ముతాం. ప్రళయానికి ముందు యేసువారు తిరిగి ఈ లోకంలోనికి శరీరంతో వస్తారని నమ్ముతాం. సోదర మహాశయులారా, ఈ విషయాలు ప్రపంచంలో ఏ క్రైస్తవుడు ఏ ముస్లింకి నేర్పవలసినటువంటి పని లేదు. ఎవరు నేర్పారు? వారి చేత దూషించబడి ధిక్కరించబడి అభాండాలు వేయబడే ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారే ఈ ఖురాను గ్రంథమే మనకు నేర్పిస్తుంది.